ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పూజ గది కన్నా బెడ్రూమ్ ముఖ్యం అని చెప్తున్నాను. ఏమిటి దీనికి కారణం అని అంటే, అలసిన మనసుకి స్వేద తీర్చేది బెడ్రూమ్. మనం పొద్దున లేచి ఎక్కడెక్కడో బిజినెస్ పనుల మీద, ఉద్యోగాల వేటలో అనేక ఒత్తిడిలకు గురై సాయంత్రానికి మనం ఇంటికి చేరుతాం కదా. ఇంటికి వచ్చిన తర్వాత మరలా మన బాడీ రీఛార్జ్ కావాలి అంటే చక్కటి నిద్ర కావాలి. అలాంటి నిద్ర లేనప్పుడు మీ మనసు ఉదయం లేవగానే మీ మనసు మీ మాట వినదు, మీ శరీరం సహకరించదు. కాబట్టి చక్కటి నిద్ర పట్టాలి అంటే మనం ముందు మీ బెడ్రూమ్లో ఎటువంటి పాడుబడిపోయిన వస్తువులు ముఖ్యంగా ఉండకూడదు. అంటే మీరు వాడని వస్తువులు అసలు ఉండకూడదు. అలాగే బెడ్రూమ్కి మీ బెడ్రూమ్లో మంచాన్ని వేసుకునే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. దక్షిణానికి తలపెట్టి పడుకోవాలి అంటే చక్కటి నిద్ర కావాలంటే దక్షిణానికి తలపెట్టి పడుకోవాలి. అలాగే కిటికీల వద్ద కానీ గుమ్మాల వద్ద కానీ మీ మంచము కనపడుతూ ఉండకూడదు. దాని యొక్క పోటు తగలకుండా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలా తగిలినట్లయితే కలత నిద్రపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఎలక్ట్రికల్స్ అంటే మీకు ఫ్రిడ్జ్లు కానీ, అలాగే మనకి చాలామంది బెడ్రూమ్లో మనం పెట్టుకుంటాం టీవీలు, ఇలాంటివి ఏమీ కూడా పెట్టకూడదు. ఎందుకనంటే దాని నుంచి వచ్చే రేడియేషన్ వల్ల మనకి బాడీలో అనేక కలత నిద్ర పడుతుంది, ఆ నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. కాబట్టి మనకి ప్రశాంతత ఉండదు. మీకు ఇందాడే మనం చెప్పుకున్నాం, పూజ గది ఎంత ముఖ్యమో దానికన్నా ముఖ్యమైనది బెడ్రూమ్ అని చెప్పుకున్నాం. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఎన్ని కష్టాలు పడినా చివరికి మనం ఎక్కువ సమయం గడిపేది, ఇంట్లో ఉండే సమయం ఎక్కువ గడిపేది బెడ్రూమ్లోనే ప్రతి వ్యక్తి కూడా. అలాంటి బెడ్రూము మీరు పెట్టే ప్రతి వస్తువు కూడా వాస్తు ప్రకారమే ఉండాలి. అలా ఉన్నట్లయితేనే చక్కటి నిద్ర పడుతుంది. అలాగే మీ అరపల మీదపై కానీ ఎక్కడా కూడా వేస్ట్ సామాన్లు ఏమీ లేకుండా ఉంచండి. ఇకపోయినట్లయితే మీరు చీపిరి కట్టలు మీ బెడ్రూమ్లో ఉంచుకోవద్దు. అలాంటి ఎక్కడా కూడా ఉండటానికి వీలు లేదు. ఇకపోతే మీరు ఎప్పుడైనా సరే బెడ్రూమ్లో పడుకోబోయే ముందు భగవంతుణ్ణి ఒక్కసారి తలుసుకుని పడుకుంటే చక్కటి నిద్ర పడుతుంది. అలా అని భగవంతుడి ఫోటోలు ఏమీ కూడా బెడ్రూమ్లో ఉండటానికి వీలు లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీ భార్యాభర్తలు హ్యాపీగా ఆనందంగా జీవించాలంటే రాధాకృష్ణుల యొక్క ఫోటోని మీరు బెడ్రూమ్లో ఉంచుకోవచ్చు.
ప్రతి దాంపత్య జీవితం కూడా మనకి బెడ్రూమ్తోనే ముడిపడి ఉంది. సంతాన అభివృద్ధి కావాలన్నా కూడా బెడ్రూమ్తోనే ముడిపడి ఉంది. అంటే ఒక మనిషి యొక్క జీవితం బెడ్రూమ్తో ఎంత సంబంధం ఉంటుందో నిత్య జీవితంలో మనందరికీ తెలుసు. అటువంటి బెడ్రూమ్ను మాత్రం చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంతో చక్కగా నీట్గా ఉంచుకోవాలి, చక్కగా అలంకరించుకోవాలి. ఇలా ఉన్నట్లయితే మీరు చక్కగా హ్యాపీగా నిద్రపోతారు. మరుసటి రోజున మీరు ఏ కార్యము చేతన మీరు వెళ్ళినా కూడా అది విజయం చేకూరుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ప్రతిరోజు నిత్యం దైనందిన జీవితంలో సెల్ ఎంత మనకి పార్ట్ అయిందో మనకి నిద్ర కూడా అంతే. నిద్ర కన్నా సెల్ని ఎక్కువగా వాడుతూ ఉన్నాం. అది ఛార్జింగ్ చేస్తేనే తెల్లారి పనిచేస్తుంది. కాబట్టి మన శరీరం కూడా రాత్రిపూట ఛార్జ్ అవ్వాలి. ఛార్జ్ అవ్వటం అంటే చక్కటి నిద్ర పట్టాలి. నేను చెప్పిన ఈ రెమెడీస్ ఆచరించినట్లయితే చక్కగా నిద్ర పడుతుంది. నేను చెప్పిన ఈ రెమెడీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అంటే ఏంటని కంగారు పడాల్సిన అవసరం లేదు. స్క్రీన్ పైన కింద గంట గుర్తు కనపడతా ఉంటుంది. ఆ గంట పైన మీరు ప్రెస్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ అవుతుంది. మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీరు ప్రతిరోజు చూడొచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీరు రాత్రిపూట గుర్తుపెట్టుకోండి, ఇందాక మనం చెప్పుకున్నాం, పడుకోబోయే ముందు చక్కటి నిద్ర పట్టాలనే సంకల్పం కూడా తీసుకోవాలి. సంకల్పం అంటే మీ మనసుని మీ ఆధీనపరుచుకోవటం, అంటే కంట్రోల్. ఇక నిద్రపోవాలి అని చెప్పి మీరు కమెంట్ చేయటం. ఒక రిమోట్ నొక్కితే కనుక టీవీ ఎలా ఆన్ అవుతుందో అలా మీ మైండ్ని మీరు రిమోట్ మీ కంట్రోల్లో పెట్టుకోవటం. ఇక నేను పడుకోవాలి అని చెప్పి సంకల్పం చెప్పుకుని పడుకున్నట్లయితే హ్యాపీ నిద్ర పడుతుంది. ఓం నమః శివాయ. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.